ప్రార్థనకు రావాలని ఉందండి, కానీ కాళ్ళు సహకరించట్లేదని అని వాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుని సువార్త చేయాలనుకుంటున్నామండి, కానీ శరీరం సహకరించట్లేదని అంటున్నారు. ఆ పరిస్థితుల్లోనికి వెళ్లకుండా నీకు ఇంకా అవకాశాలు ఉన్నాయి, మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అవి పూర్తిగా లేనటువంటి ప్లేస్లోనికి వెళ్ళకముందే ఎంతవరకు చేయగలగాలో అంతవరకు చేయండి. ఎంతవరకు బ్రతకాలో అంతవరకు బ్రతకండి. బ్రతకలేనటువంటి రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు సంతోషంగా చావు కోసం ఎదురు చూద్దాం. ఎంత గొప్పగా ఉంటుందండి. సువార్త ప్రకటించి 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 ఒక రోజు అలా కూర్చుని, ప్రభువా నువ్వు ఎప్పుడు చావును రప్పిస్తావయ్యా, ఆ చావును కోసం నేను వెలుగు ఎదురు చూస్తున్నాను, ఆ చావు కోసం, ఆ చావు కోసం ఎదురు చూస్తున్నా, ఒక రోజు నీ దగ్గరికి నేను రావాలనుకుంటున్నానయ్యా, చేయాల్సిన సేవ అంతా చేశాను, నా తరంలో నేను సేవ చేశాను. ఒకరోజు దావీదు గారి తరంలో దావీదు గారు ఎలాగైతే సేవ చేసి తన తనువును చాలించాడో, నేను కూడా అంతేనయ్యా, నా తరంలో ఎంతవరకు సేవ చేయాలి అంతవరకు చేశాను. నేను సువార్తకి వెళ్ళడానికి కాళ్ళు సహకరించట్లేదు, మందిరానికి వెళ్ళడానికి శరీరం సహకరించట్లేదు, పరిచర్య ఎంతవరకు చేయాలి అంతవరకు చేశాను. ఇక నేను ఎదురు చూస్తుంది ఎందుకు తెలుసా? నీ దగ్గరికి రావడానికి ఎదురు చూస్తున్నానయ్యా. నువ్వు ఎప్పుడు పిలుస్తావా అని వెయిటింగ్ ఇక్కడ. నువ్వు ఎప్పుడు పిలుస్తావా, ఎప్పుడు పిలుస్తావా, ఎప్పుడు పిలుస్తావా, ఎప్పుడు పిలుస్తావా, పిలిస్తే నీ దగ్గరికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా. ఆ రోజు ఎప్పుడు వస్తుందండి మన జీవితంలో? చేయాల్సిన సేవ అంతా చేసి ఆ రోజు మరణం కోసం అలా ఎదురు చూడడం ఎంత గొప్పగా ఉంటుందండి అసలు. బ్రతకాల్సినటువంటి స్థితిలో బ్రతికనయ్యా. మనకి ఎందుకండి ఇవన్నీ? మనకి ఎందుకు చెప్పండి? ప్రతి విషయంలో అభ్యంతరాలు పడిపోవడం, ప్రతి విషయంలో లోపాలు చూసుకోవడం, ప్రతి విషయంలో తప్పులు చూసుకోవడం, ప్రతి విషయంలో చిన్న చిన్న విషయాలకే దేవుడి కోసం గొప్పగా నాకు ఇవ్వాలి, దేవుడు నాకు చెయ్యాలి, దేవుడు నాకు చెందాలనుకోవడం వద్దండి. ఏమొద్దు మనకు అసలు, ఏమొద్దు. బ్రతినంతకాలం దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుతాం. ఏమి పని చేయలేనటువంటి స్థితి ఒక రోజు వస్తుంది కదా, అప్పుడు మూలన కూర్చుని దేవుని కోసం ఎదురు చూద్దాం, ఆ చావుని ఆహ్వానిద్దాం. క్రీస్తు వారు చూడండి ఒకసారి, చావు ఎదురుగుండుంటే డైరెక్ట్గా వెళ్ళాడు, అయ్యా నాకు చావు కావాలి అని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. అపోస్తులు చూడండి ఎలా ఉన్నారో, ఇదిగో చంపాలనుకున్నప్పుడు మమ్మల్ని ఎలా విడిపిస్తారయ్యా అని అడగలేదండి. ఆయనకి లా కాకుండా ఇంకోలా చంపండి అని అడుగుతున్నారు. పౌలు గారిని నిన్ను విడిపించడానికి నాకు సమర్థత ఉంది అని ఒక రాజు అడుగుతుంటే, నువ్వు నన్ను విడిపించేదేటి, నువ్వు మారాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఒకరోజు పిలాతు యేసుక్రీస్తు ప్రభు అని అన్నాడు, నిన్ను తప్పించడానికి నాకు అర్హత ఉందంటే నువ్వు నాకు ఇచ్చేదేంటి, అసలు నీకు నిలబెట్టడానికి అర్హత ఇచ్చిందే నేను అన్నాడు. అంతే, నా తండ్రి నీకు అవకాశం ఇస్తేనే తప్ప నీకు కూడా దొరకదు అవకాశం అన్నాడు. అంతే. వాళ్ళ విషయం చూస్తే చావుకి ఎదురెళ్ళిపోయారండి. చావుకి చావాలనుకుంటున్నప్పుడు ఎదురెళ్ళారు. ఎందుకో తెలుసా? బ్రతకాల్సినప్పుడు బ్రతికారు కాబట్టి, బ్రతకాల్సిన స్థితిలో బ్రతికారు కాబట్టి చావాల్సిన స్థితిలో చావుకి ఎదురెళ్ళారు. నిజంగా ఆ రోజు ఎంత బాగుంటుందండి. లోకంలో వాళ్ళు ఏంటంటే బిక్కు బిక్కుమంటే భయం భయంగా ఉంటారండి. ఎప్పుడు చావు వచ్చేస్తుంది, ఎప్పుడు చావు వచ్చేస్తుంది, ఎప్పుడు చావు వచ్చేస్తుంది.
ఏ రోజైనా చావు మీదకి వచ్చేద్దామని భయపడిపోతుంటారు. మనం చావు మీదకి వస్తే భయపడేలా కూడా చావు దగ్గరికి వస్తే సంతోషంగా వెళ్ళేలా ఉండాలి. అలా వెళ్ళాలంటే ముందు బతకాలి కదా, ముందు బ్రతకాలి కదా. బ్రతకడం మనకి చేతనవట్లేనప్పుడు చావడం ఇంకెప్పుడు చేతనవుతుంది అసలు? చావడం ఎప్పుడు చేతనవుతుంది చెప్పండి ఒకసారి. దేవుని కోసం బ్రతుకుతామండి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా వాటన్నిటిని వదిలేసుకుందాం, వాటన్నిటిని పక్కన పెట్టేద్దాం. దేవుని కోసం రోషంగా బ్రతుకుతామండి, అంతే. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ కోసం నమ్మకంగా బ్రతుకుతానయ్యా. ఎంతమంది మా కళ్ళ ముందు పడిపోతున్నా, ఎంతమంది మా కళ్ళ ముందు పొర్లిపోతున్నా, వద్దు నేను ఎవరిని చూడను అసలు, ఎవరిని చూడకుండా దయచేసి. చాలా మందిలో ఉన్నటువంటి ఒక మైనస్ ఏంటంటే పక్కోళ్ళు చూసి పడిపోతారండి. వాళ్ళు కట్టగలేరండి అందుకే దూరం అయిపోతున్నారు, వీళ్ళు కట్టగలేరండి అందుకే దూరం అయిపోతారు. పక్కోళ్ళు చూసి దూరం అయిపోతామండి అసలు. నువ్వు పక్కోళ్ళ కోసం వచ్చావా? పక్కోళ్ళు నీకు పరలోకం ఇస్తారా? వాళ్ళు కట్టగలేరండి, వీళ్ళు కట్టగ వాళ్ళు కట్టగలేకపోతే నీకెందుకు? వాళ్ళు నరకానికి పోతా, నువ్వు కూడా నరకానికి పోతావా? పక్కోళ్ళ గురించి నీకెందుకు? నువ్వు